ఏం నొక్కుతున్నావు నాన్న?
రే దేవాన్సు, రే ఒరే, నువ్వు ఇప్పుడే ల్యాప్టాప్ కావాలంటున్నావే.
దేవాన్స్, దేవాన్స్,
ఆ?
బాబాయ్ పిలిచాను చూడన్నా, మళ్ళా
ఇక్కడ చూడు చిన్నగా.
రే
వస్తుంది అది.
రే రే,
దేవాన్స్.
అక్కడ అక్కడ అక్కడ
నువ్వు ఇప్పుడే ల్యాప్టాప్ కావాలంటున్నావే.
నొక్కి నొక్కి పెడతాడు.
ఆ? ఒరే, నీ ల్యాప్టాప్ చూద్దురా రే, తీసుకుందిరా. వాడు ఎట్టంటే బటన్లు అన్నీ ఒత్తి పట్టుకుంటున్నాడు కదా, అన్ని బటన్లు ఒకేసారి ఒత్తుతున్నాడు. నీ ఇష్టం.
జావా, సి, C++, పైథాన్ అన్ని ప్రోగ్రాంలు వచ్చాయి ఇప్పుడే వానికి.
ఎడం చేత్తో కొడుతున్నాడు అన్నీ. ఏ, నీకు యాలరా అప్పుడే ల్యాప్టాప్? యాల నీకు ల్యాప్టాప్ అప్పుడే?
వాడు చూడు, ఇది దూరంగా పెడితే
వెనక్కి జరుగు, వెనక్కి జరుగు.
నానా
చూడు చూడు, వాని బాధ చూడు.
అదే
కొట్టేపో కొట్టేపో.
ఏదిరా QWZ కొట్టివి?
రే, ఎన్ని నెలలు రా నీకు?
ఎంత? 9 months, 8 months, 8 months.
8 months.
8 నెలలు.
8 నెలలు 8 ప్రోగ్రామ్స్ వచ్చాయి.
ఆ?
ప్రోగ్రామ్స్ పేరు చెప్పు.
8 నెలలకే నువ్వు ల్యాప్టాప్ కావాలంటున్నావే.
బా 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 డబ్బులు కొనే కొనేపో.
బాబురే, ఏడ్చాడు వాడు, వాళ్ళమ్మ కొడతాది.
స్టాక్స్ కొన్నాడు వాడు.
ఈ వీడియో పంపించలేనా? అలా ఉండు, వాళ్ళ అమ్మకు చూపించలే ఉండు. ఏ, వాళ్ళ అమ్మ వచ్చిందనుకో నీకు కింద గుద్ద కూర్చా.
అత్త చదువునా?
అయితే కానీ అనుకో జరిగిందా?
ఓయ్ నొక్కు.
ఒర్రే, ఏ వాడు చూడు, అవి ఏంటంటే బటన్స్ వచ్చినాయి.
డ్రర్ అంట, ఏందో డ్రర్.
రే.